Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగు పత్రికలో వచ్చినటువంటి ఒక చిన్న సమాచారాన్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను చేసే హిందూ న్యూస్ పేపర్ మీద ఆర్టికల్స్ అన్నీ అందరూ ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే అందరూ చాలా అంటే చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు, ఎక్కడా నెగటివిటీ అనేది లేదు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే నేను హిందూ న్యూస్ పేపర్ వీడియోలు కంటిన్యూ చేస్తాను, మధ్య మధ్యలో ఇలా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి కూడా ట్రాన్స్లేట్ చేస్తాను. నేను ఏ వీడియో చేసినా కూడా మన అల్టిమేట్ లక్ష్యం ఏంటంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడడం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ప్రతిరోజు ఒక వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు ఒకరోజు మీరు ఆశించిన వీడియో రాకపోతే ఏమీ అనుకోకండి. ఈ రోజు రాకపోతే తప్పకుండా రేపైనా వస్తుంది. మీరు ప్రతిరోజు నిత్యం వీడియోలు చూస్తూ ముఖ్యమైన పదాలు నోట్ చేసుకుంటూ ఆ స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటూ ఉండండి, మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, ఈ మధ్యన తెలుగు నుంచి ఇంగ్లీష్ వీడియోలు అసలు ఏం చేయలేదు కాబట్టి ఒక వీడియో రామ మందిరం గురించి చేయడం జరుగుతుంది. అందరూ ఈ వీడియోని ఆదరిస్తారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్ళడం జరుగుతుంది. చూడండి, హెడ్లైన్ అయోధ్యతో కుదరాలి సయోధ్య, ఇది హెడ్లైన్. కాబట్టి చూడండి, సయోధ్య అంటే మనకేంటో తెలియాలి ముందు. సయోధ్య అంటే తెలిసిన తర్వాత మనం అయోధ్య అనేది ఒక పేరు కాబట్టి యాజ్ it ఈజ్గా రాయాలి. చూడండి, సయోధ్య అంటే రెకన్సిలియేషన్. మళ్ళీ చెప్తున్నాను, సయోధ్య అంటే రెకన్సిలియేషన్. సాధారణంగా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మార్చేటప్పుడు ముందుది వెనుక, వెనుక ముందు వస్తుంది. అలాగే మనం రాద్దాం రెకన్సిలియేషన్ విత్ అయోధ్య అంటే అయోధ్యతో కుదరాలి సయోధ్య. మనం ఇంగ్లీష్ వెర్షన్ ఏంటంటే సయోధ్యతో అయోధ్య అనే అర్థం వస్తుంది. ట్రూ ట్రాన్స్లేషన్ అస్తమానం పనికిరాదు, అది అర్థం చేసుకోవాలి. సో మనం ఇంగ్లీష్లో రెకన్సిలియేషన్ విత్ అయోధ్య అంటే సరిపోతుంది, అంటే అయోధ్యతో కుదరాలి సయోధ్య. చూడండి, వివరాల్లోకి వెళ్తే జనవరి 22న అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నది. చూడండి, సాధారణంగా జనవరి 22న అనేది ముందు రాసుకోవచ్చు, అలాగే వెనుక కూడా రాసుకోవచ్చు. కాబట్టి మనం చివరన రాద్దాం, తర్వాత చూద్దాం. అయోధ్యలో రామ్లల్లా ప్రతిష్టాత్మక కార్యక్రమం జరుగుతున్నది. ఇందులో సబ్జెక్ట్ ఏంటంటే రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం. సో మనం ఏం రాయాలంటే ఫస్టే రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ ప్రోగ్రామ్, కార్యక్రమం అంటే ప్రోగ్రామ్, జరుగుతున్నది will go on అంటే జరుగుతుంది అని రాసుకోవచ్చు, లేదా will take place అని కూడా రాసుకోవచ్చు. సో Ramlalla Prana Pratishtha program will go on in Ayodhya. చూడండి, అయోధ్య అనేది ఒక స్థలం కాబట్టి ఇన్ అనే ప్రిపోజిషన్ రావడం జరిగింది, ఇన్ అయోధ్య. అలాగే జనవరి 22న, ఆన్ జనవరి 22. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, నెలల ముందు ఎప్పుడూ కూడా ఇన్నే వస్తుంది. కానీ ఇక్కడ జనవరి తర్వాత 22 అనే తారీఖు ఉంది కాబట్టి తప్పకుండా ఆన్ అని రాయాల్సి ఉంటుంది. సో మనం పూర్తిగా చెప్పుకుంటే Ramlalla Prana Pratishtha program will go on in Ayodhya on January 22. ఒక్కొక్కటిగా మనం ట్రాన్స్లేట్ చేస్తే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కంటే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం ప్రాక్టికల్గా కొంచెం కష్టం. అది అంత ఈజీ కాదు. కానీ మనం ఇలా ట్రై చేస్తూ ఉంటే తప్పకుండా మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడవచ్చు. ఏ విధంగా చూసినా ఇదొక చారిత్రాత్మక ఘట్టమే. చూడండి, ఏ విధంగా చూసినా అనేది ఇది ఒక ఫ్రేజ్. మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే ఐదర్ వే. ఏమని చెప్పుకోవచ్చు అంటే ఐదర్ వే అంటే ఏ విధంగా చూసినా. మనం చూసినా అంటే అనే పదం రానవసరం లేదు, అంటే ఏ విధంగానైనా దీని యొక్క మీనింగ్ ఏంటంటే. అలాగే ఇదొక చారిత్రాత్మక ఘట్టమే అంటే చూడండి, this is a historic moment. ఇదొక అంటే this is a historic moment. Moment అంటే ఘట్టమే, హిస్టారిక్ అంటే చారిత్రాత్మక. చూడండి, ఇంతకుముందు మనం ఒక పదం చెప్పుకున్నాం, అది రీకన్సిలియేషన్. దాని గురించి చిన్నగా తెలుసుకుందాం. రీకన్సిలియేషన్ అంటే సయోధ్య. మనం తెలుగులో, పూర్తి తెలుగులో ఏం చెప్పుకోవచ్చు అంటే రాజీ, రాజీ కుదర్చడం. అలాగే ఇది నౌన్ ఫామ్. రీకన్సిలియేషన్ అంటే నౌన్ ఫామ్. చూడండి, రీకన్సైల్ అంటే వెర్బ్, గమనించాలి. ఇది కూడా రాజీ కుదుర్చు అంటే సయోధ్య కుదర్చడం. అది కేవలం సయోధ్య, ఇది సయోధ్య కుదర్చడం. చూడండి, అలాగే రికన్సిలియబుల్, ఇది యాడ్జెక్టివ్ అంటే సయోధ్య కుదిర్చేలా చేయడం. చూడండి, ఇలా మనం ఒక్కొక్క పదానికి నౌన్ ఏంటి, వెర్బ్ ఏంటి, యాడ్జెక్టివ్ ఏంటి, యాడ్వర్బ్ ఏంటి తెలుసుకోవాలి. ఇవే పార్ట్స్ ఆఫ్ స్పీచ్. వీటినే డెరివేటివ్స్ అని కూడా అంటారు. ఇవి తెలుసుకున్నప్పుడు మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ప్రతి ఒక్కటి చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉండాలి. రీకన్సిలియేషన్ సయోధ్య, రీకన్సైల్ సయోధ్య కుదర్చడం, రీకన్సిలేబుల్ సయోధ్య కుదిర్చేలా చేయడం. చూడండి, ఇది హిందువుల 500 ఏళ్ల ధార్మిక రాజకీయ న్యాయ పోరాటాల ఫలితం. చూడండి, ఇక్కడ మనం దేంతో స్టార్ట్ చేయాలంటే ఇది అంటే it is దేని యొక్క ఫలితం?
వందల ఏళ్ల ధార్మిక రాజకీయ న్యాయ పోరాటాల ఫలితం. కాబట్టి
చూడండి, it is the result of 500 years of
religious, political and legal struggles of Hindus. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. It is the result of 500 years of religious, political and legal struggles of Hindus. చూడండి, రిజల్ట్ ఆఫ్ అంటే ఫలితం. దేని యొక్క ఫలితం? 500 ఇయర్స్ ఆఫ్ అంటే 500 ఏళ్ల, రిలీజియస్ అంటే ధార్మిక, పొలిటికల్ అంటే రాజకీయ, లీగల్ స్ట్రగుల్స్ ఆఫ్ హిందూ అంటే న్యాయ పోరాటాల ఫలితం. స్ట్రగుల్స్ అంటే పోరాటాలు. చూడండి, ఈ విధంగా మనం తెలుసుకుంటూ ఉండాలి.
ఒకసారి ఇంగ్లీష్లో చెప్పుకుందాం చూడండి.
Ramlalla Prana Pratishtha program will go on in Ayodhya on January 22. Either way, this is a historic moment. It is the result of 500 years of religious, political and legal struggles of Hindus. చూడండి, ఈ వాస్తవాన్ని నిరాకరించడం విఘ్నత కాదు. చూడండి, ఇలాంటి పదాలు చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ వాస్తవాన్ని నిరాకరించడం విఘ్నత కాదు అంటే it is not wise అంటే విఘ్నత కాదు. మనం ఫస్ట్ రాసుకోవాలి అది. ఇది సబ్జెక్ట్ ఉంది, వెర్బ్ ఉంది కాబట్టి it is not wise అంటే అది విజ్ఞత కాదు. To deny this fact, to deny this fact, deny అంటే నిరాకరించడం, this fact అంటే ఈ వాస్తవాన్ని. It is not wise to deny this fact. ఈ వాస్తవాన్ని నిరాకరించడం విఘ్నత కాదు. కొన్ని పీఠాల ఆచార్యులు, రాజకీయ పార్టీలు ముహూర్తం గురించి, బీజేపీ ప్రమేయం గురించి లేవనెత్తుతున్న వివాదాలు ఇప్పుడు ప్రతిష్టను ఆపలేవు. చూడండి, మనం సబ్జెక్టుతో స్టార్ట్ చేయాలి కాబట్టి the controversies అంటే వివాదాలు. చూడండి, సమ్ కాంట్రవర్సీస్ రేజ్డ్ బై అంటే which are raised by, మనం విచ్ అనేది కూడా రాసుకోవచ్చు, relative pronoun. Some controversies which are raised by అంటే ఏవైతే వివాదాలు లేవనెత్తుతున్నాయో అవే ఈ వివాదాలు అన్నప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్స్ రాయాల్సి ఉంటుంది. The controversies which are raised by some Peetha acharyas, పీఠాల ఆచార్యులను పీఠ ఆచార్యాస్, కొన్ని అంటే సమ్. ఇంకా ట్రూ ట్రాన్స్లేషన్ ఉంటే మీరు తెలుసుకోండి పీఠాల ఆచార్యులను, నాకున్న నాలెడ్జ్ వరకు నేను చెప్పడం జరుగుతుంది. పొలిటికల్ పార్టీస్ అంటే రాజకీయ పార్టీలు, ముహూర్తం అండ్ మరియు BJP's involvement అంటే బీజేపీ ప్రమేయం, cannot stop prestige now. Cannot stop prestige now అంటే ఆపలేవు. కెనాట్ అంటే ఆపలేవు, ప్రెస్టీజ్ అంటే దాని యొక్క ప్రతిష్టను ఆపలేవు. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. కొన్ని పీఠాల ఆచార్యులు, రాజకీయ పార్టీలు ముహూర్తం గురించి, బీజేపీ ప్రమేయం గురించి లేవనెత్తుతున్న వివాదాలు ఇప్పుడు ప్రతిష్టను ఆపలేవు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే the controversies raised by some Peetacharyas, political parties, muhurtam and BJP's involvement cannot stop the prestige now అంటే ఇప్పుడు ఆపలేవు. అలాగే అసలు కొత్త వివాదాలు లేవదీయడమే అసంగతం. It is absurd అంటే ఇది అసంగతం, అంటే ఇది సందర్భం కాదు. అసలు కొత్త వివాదాలు చూడండి, అసంగతం అంటే it is absurd అంటే ఇది సందర్భం కాదు. To raise new disputes, to raise అంటే లేవదీయడం, న్యూ డిస్ప్యూట్స్ అంటే కొత్త వివాదాలు. It is absurd to raise new disputes. అలాగే శ్రీరామచంద్రుణ్ణి హిందువులు మర్యాద పురుషోత్తమునిగా కొలుస్తారు. చూడండి, ఇది ప్యాసివ్ వాయిస్లో చెప్పడం జరుగుతుంది. Sriramachandra is considered by Hindus to be a man of courtesy. చూడండి, శ్రీరామచంద్రుడు is considered అంటే పరిగణింపబడతారు లేదా కొలుస్తారు. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. బై హిందూస్ అంటే హిందువుల చేత కొలవబడతారు లేదా పరిగణించబడతారు. To be a man of courtesy అంటే, to be a man of courtesy అంటే మర్యాద పురుషోత్తమునిగా. కర్టసీ అంటే మర్యాద, మర్యాద పురుషోత్తమునిగా కొలుస్తారు అంటే to be a man of courtesy. అలాగే ఆ విశ్వాసాన్ని మిగిలిన మతస్థులు గౌరవించడం మర్యాద. It is polite అంటే అది మర్యాద. ఫర్ అదర్ రిలీజియస్ పీపుల్ అంటే మిగిలిన మతస్థులకు గౌరవం. It is polite for other religious people అంటే మిగిలిన మతస్థులకు గౌరవం. టు రెస్పెక్ట్ that belief, ఆ విశ్వాసాన్ని మిగిలిన మతస్థులు గౌరవించడం మర్యాద అంటే it is polite for other religious people to respect that belief. ఆత్మగౌరవానికి సంబంధించిన భావన ఇందులో బలమైనది. చూడండి, the concept of self esteem. Self esteem అంటే ఆత్మగౌరవం. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే మనం సాధారణంగా ఒక వ్యక్తికి చెప్తాం కాబట్టి సెల్ఫ్ రెస్పెక్ట్ అంటున్నాం కానీ ఇది మనం మొత్తం భారతదేశానికి సంబంధించింది కాబట్టి the concept of self esteem is strong and central in this. బలమైంది, ప్రధానమైనది. స్ట్రాంగ్ అంటే బలమైంది, సెంట్రల్ ప్రధానమైనది, భావన అంటే కాన్సెప్ట్. ఒకసారి చూద్దాం చూడండి. ఆత్మగౌరవానికి సంబంధించిన భావన ఇందులో బలమైంది, ప్రధానమైంది. The concept of self esteem is strong and central in this. భారతదేశ వైవిధ్యం పరిడవిల్లాలంటే అన్ని మతాల మధ్య సయోధ్య నెలకొనాలి. భారతదేశ వైవిధ్యం పరిడవిల్లాలంటే అన్ని మతాల మధ్య సయోధ్య నెలకొనాలి. చూడండి, for India's diversity to flourish. For India's అంటే భారతదేశం యొక్క డైవర్సిటీ వైవిధ్యం, టు ఫ్లరిష్ పరిడవిల్లాలంటే there must be reconciliation. There అంటే అక్కడ, there must be reconciliation among all religions. అన్ని మతాల మధ్య సయోధ్య నెలకొనాలి లేదా సయోధ్య ఉండాలి. చూడండి, ఒకసారి దీన్ని ఇంగ్లీష్లో చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. Ramlalla Prana Pratishtha program will go on in Ayodhya on January 22. Either way, this is a historic moment. It is the result of 500 years of religious, political and legal struggles of Hindus. It is not wise to deny this fact. The controversies raised by some Peetacharyas, political parties, Muhurtam and BJP's involvement cannot stop the prestige now. It is absurd to raise new disputes. Sri Ramachandra is considered by Hindus to be a man of courtesy. It is polite for other religious people to respect the belief. The concept of self-esteem is strong and central in this. For India's diversity to flourish, there must be reconciliation among all religious. చూడండి, ఈ విధంగా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఇది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉండండి.